పిలు, మామయ్యకి పిలు, పాలు పెడతాడు. పిలు, మామయ్యకి పిలండి. పిలండి, మంచిగా పిలు, మామ అని పిలు. మామ అని పిలు. మామ రా అను. పిలు, మామ పాలు పెడదువు రా అను. పిలు మామకి. నీ పిలు, మిల్కీ పిలు. ఒరే డైసీ, ఆగడం లేదు తమ్ముడు.
ఏంటి ఎవరికి? ఎవరికి? ఎవరికమ్మా?
పాలు అని చెప్పు నువ్వు. పాలు పెట్టుదువా రా అను.
పాలు ఎవరికి పెట్టాలి? ఎవరికి?
పిలు, మామయ్యకి పిలు, పాలు పెడతారు, పిలండి. చేయి పట్టుకొని రా మిల్కీ, చేయి పట్టుకొని రా, మామయ్యకి చేయి పట్టుకొని రా. ఏ డైసీ, తల గుద్దుకోకు. మామయ్యకి పాలు పెడదువా? మామయ్య నాకు పాలు పెట్టు అనుకుని చేయి పట్టుకొని రండి. నీ మొబైల్ ఆపుతాను, నీ మొబైల్ దిక్కు చూసుకుంటాను ఎలక. శాఖ మొబైల్ చూడు, మామయ్యకి రమ్మని, చేయి పట్టుకొని రమ్మను. చేయి పట్టుకో మామయ్యకి. తీసుకొని రా, మామయ్యకి చేయి పట్టుకొని తీసుకొని రండి. లెగు అను. రా, రా, మామయ్య వెళ్ళిపోయాడు. రా, మామయ్య వెళ్ళిపోయాడు. మామయ్య వెళ్ళిపోయాడు. ఏడు మామయ్య ఏడు? వెళ్ళు మామయ్యకి పాలు పెందా. ఇంత పాలు పెట్టమని వెళ్ళు మామయ్యకి నువ్వు. నువ్వు వెళ్ళు. మామయ్యకి పాలు పెట్టమని వెళ్ళు. వెళ్ళండి, మామయ్యకి పాలు పెట్టమనండి. వెళ్ళు డైసీ, నువ్వు వెళ్ళు, మామయ్యకి పాలు పెట్టమను. మామ, మామ, ఎంత మంచిగా.
ఫస్ట్.
మామయ్యకి పాలు పెట్టమను. మామ అను, మామ అను. ఎవరు మామ అంటే వాళ్ళకి పెడతాడు. అబ్బా. మామ అనమ్మా. మామ. మామ అను. మామ అను. లైట్లు ఆఫ్ చేసేస్తున్నావు, క్యాట్ వచ్చేస్తుంది. అమ్మ క్యాటు. అమ్మ. అమ్మ, అమ్మ. చూడు, నీకు పెట్టలే మామయ్య. మామయ్య నీకు పెట్టలే.
ఏ తాత వెళ్ళిపోనాడు రా, పడిపోతావురా డైసీ. తాత వెళ్ళిపోయాడు రా. క్యాట్ వచ్చేస్తుంది, మీ ఆమ్ క్యాట్. నాన్న క్యాట్ వచ్చేస్తుంది రండి, బజ్జోయండి. ఏ రానా, తాత బట్టలు ఆరబెట్టడానికి తెచ్చాడు అవి. చూడు ఫుల్గా వర్షం వస్తుంది చూడు బయట. మీ బట్టలన్నీ తడిసిపోయావు కదా, మరి ఇంట్లో ఆరబెట్టాలి కదా. లేగు, నీవు కట్టలేవులే, తాత కడతాడు రా. ఏ డైసీ, చాలు చాలు, వచ్చి అని రండి. మామయ్య దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళు. మామయ్య దగ్గరికి వెళ్ళిపో. ఏ ఏ.